ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి శుద్ధానంద భారతి గారు, కృష్ణ భిక్షు గారు గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శుద్ధానంద భారతి. ఈ శుద్ధానంద భారతి గారు ఒక సంస్కృత పండితుడు మరియు హఠయోగి. ఆయన 30 సంవత్సరములు పూర్తి మౌనంలో ఉన్నారు. అందులో చివరి 5 సంవత్సరాలు ఆయన భారతదేశంలో పర్యటించి ఎంతోమంది మహాత్ములను సందర్శించారు. ఎందుకంటే ఆయన సత్యాన్ని ముఖాముఖి దర్శించాలనుకున్నారు కాబట్టి. అయినా వేదాల్లో చెప్పబడినట్లుగా ఆయనకేమీ ప్రత్యక్ష అనుభవం కాలేదు. అలా వ్యాకులత చెందుతున్నప్పుడు ఆయనకు ఆత్మసాక్షాత్కారం అనే పుస్తకం కనపడడం తటస్థించింది. అప్పుడు అరుణాచలంలో ఉన్న భగవాన్ రమణుల గురించి తెలిసింది. ఆ రాత్రే భగవాన్ ఆయన హృదయంలో కనిపించారు. త్వరలోనే ఆయన రమణాశ్రమానికి ప్రయాణమయ్యారు. ఆయన ముందు అమ్మ ఆలయానికి వెళ్ళారు. అది అప్పుడు పూర్తి చిన్న పూరిపాకగా ఉండేది. వాకిట్లోనే కావ్యకంఠముని కనిపించారు. లోపల నుండి ఒక కమ్మని కంఠం భారతిని లోపలకు పంపించు అనడం వినిపించింది. అది భగవాన్ గొంతే. ఆశ్రమం లోపలికి ప్రవేశించకముందే కొండపాదం వద్ద సిద్ధపురుషులైన శేషాద్రి స్వామి గారు శుద్ధానందను కలుసుకొని, వెళ్ళు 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 శుద్ధానందం, నువ్వు లోతుగా లోపలికి వెళ్లే వరకు వెళ్తూనే ఉండు అన్నారు. తర్వాత మళ్ళీ ఆ మహాత్ముడే, పరిగెత్తు పరిగెత్తు శుద్ధానందం, రమణులు నీ కొరకు వేచి ఉన్నారు, లోపలికి వెళ్ళు అన్నారు. శుద్ధానందులు భగవాన్ను ఒక్కసారి చూడగానే సంపూర్ణ శరణాగతితో ఆయన పాదాల మీద పడ్డారు. శుద్ధానంద భారతి తొలిసారి తను భగవాన్ను కలుసుకున్నప్పటి సంగతి ఇలా వర్ణించారు. నాకు మానవాకారం ఏమీ కనిపించలేదు. నేను దిమ్మెరపోయాను. ఒక తేజస్సు నా చుట్టూరా ఆవరించింది. భగవాన్ నన్ను మౌనంలో కరిగించి వేశారు. భగవాన్ అనుగ్రహాన్ని నాలో ఉంచారు. నా కళ్ళు అప్రయత్నంగానే కళ్ళు మూసుకున్నాయి. నా హృదయ గుహలోకి వెళ్తున్నట్లుగా నాకు అనిపించింది. ఒక గంట ఒక క్షణంలాగా అనిపించింది. నేను కళ్ళు తెరిచేపటికి భగవాన్ యొక్క పద్మాల్లాంటి కళ్ళు నా మీదే నిలిచి ఉండటం చూశా. నా లోపల ఏదో గొంతు వినిపించింది. ఇప్పుడు నువ్వు అనుభవించావు, గుహ తెరుచుకుంది, నేను అనేదే సత్యం. ఎన్నో ఏళ్ళు తీవ్ర సాధన చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ రమణ మహర్షి పవిత్రమైన పాదాల చెంత నేను సత్యమనేది నాలోనే ఉన్న సద్వస్తువని మొదటిసారిగా అనుభవించి ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు కార్చాను సంతోషంతో. అప్పుడు మహనీయుడైన మాణిక్యవాచాగర్ మాటలు గుర్తు చేసుకున్నా.
ఈరోజు నువ్వు సూర్యుడవై నా హృదయంలో ఉదయించావు. అన్ని రకాల చీకట్లను పారద్రోలావు. నేను సంతోష పారవస్యంలో ఈదులాడుతున్నాను అని. భగవాన్ ఆయన్ను తిరిగి మౌనంలో ఉండమని విరూపాక్ష గుహకు పంపించారు. తర్వాత భగవాన్ అనేవారు, భారతి ఎన్నో రోజుల పాటు ఆహారం లేకుండా కానీ, కేవలం కొద్దిగా వేపాకులు కానీ, కొద్దిగా వేరుశనగ పొట్టు కానీ తిని అనేక రోజులు జీవించగలరు. స్వయంగా రచయిత అయిన శుద్ధానంద భారతి బివి నరసింహస్వామి రాసిన ఆత్మ సాక్షాత్కారం అనే పుస్తకం చదివి ప్రభావితుడై తను కూడా మహర్షి జీవిత చరిత్రను తమిళంలో వ్రాయాలనుకున్నారు. ఈ ఉన్నత స్థితిలో ఉన్న యోగికి మరొక మహాత్ముడైన పాండిచ్చేరిలోని అరవిందులను దర్శించుకోవాలని బలమైన కోరిక ఉండేది. ఆయన భగవాన్ను అదే పనిగా అర్థిస్తూ ఉండేవారు. నాకు అరవిందుల వద్దకు వెళ్ళాలని ఉంది, దయచేసి నాకు మార్గం చూపండి అని ఆతృతగా అడుగగా భగవాన్ను అంగీకరించారు. ఆయన 25 సంవత్సరాల పాటు అరవిందుల సంరక్షణలో ఉన్నారు. అక్కడే ఆయన రమణుల జీవిత చరిత్రను శ్రీ రమణ విజయం అనే పేరుతో రాశారు. దాని అర్థము శ్రీ రమణుల ఆగమనం అని. భారతదేశంలోని తమిళం మాట్లాడే ప్రజలు ఆ పుస్తకం చదివి భగవాన్ వద్దకు రావడం మొదలుపెట్టారు. భారతి ఆ తర్వాత ఎన్నో జీవిత చరిత్రలు రాసి రచయితగా ప్రఖ్యాతిగాంచారు. ఆయన 1970లో రమణాశ్రమానికి వచ్చారు. అన్నామలై జీవిత చరిత్ర రాయడానికి నేను ఆయనకు స్వాగతం పలికి ఆయనకు కొద్ది రోజుల పాటు సేవ కూడా చేశాను. తిరిగి వెళ్లే ముందు చెన్నైలో ఉన్న తన ఆశ్రమానికి రమ్మని నన్ను ఆహ్వానించారు. నేను అందుకు అంగీకరించాను కూడా. ఆయన ఎంతో ఆప్యాయతతోనూ మంచిగానూ ఉన్నట్లు కనిపించింది. ఒకరోజు ఆయన నన్ను తన పక్కన కూర్చోమని చెప్పి నాకు మనకందరికీ ఎంతో ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. ఆయన అన్నారు, గణేశన్, నువ్వు ఆశ్రమ బాధ్యతను నిర్వహిస్తూ మౌంటైన్ పాత్ అంటే ఆశ్రమ పత్రికను కూడా సమర్థవంతంగా నిర్వహించడం చూశాను. ప్రజలు నువ్వు చక్కగా నిర్వహించావని ప్రశంసించారు. నేను కూడా ఈ ఆశ్రమాన్ని నీకు ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. నీవు ఇష్టపడితే ఇప్పుడే అప్పచెప్తాను. కానీ ఒక విషయం గుర్తుంచుకో, ఎంత సంపద కలిగినా కానీ అహంకారం కలిగి ఉండేవానికి నశింప చేయటానికి కానీ చెరిపేయటానికి కానీ సాయపడదు. నా అంతరచక్షువుతో అంటే జ్ఞాననేత్రంతో నీ ఆధ్యాత్మిక సిద్ధి నీ ద్వారం వద్దనే వేచి ఉందని స్పష్టంగా చూస్తున్నాను.
ఏవైనా ఏదైనా ఆస్తికి కానీ ధనానికి కానీ ఆకర్షణలో పడవద్దు. ఏ నిర్వహణ బాధ్యత నీ మీద పెట్టబడినా ఒప్పుకోవద్దు. నువ్వు ఎప్పుడూ స్వేచ్ఛగానే ఉన్నావు, ఆత్మగానే ఉండు, లోపలికి మునుగు, నీ హృదయంలోనే ఉన్న భగవాన్ పాదరేణువుగా మారు. ఆయనే సర్వాత్మ, దైవరాజ్యం నీ అనంతమైన ఆత్మలోనే ఉంది. నీ హృదయంలోనే విశ్రమించు, అదే సత్యమై ఉంది. ఆయన ఇంకా ఇలా అన్నారు, నేను చేసిన తప్పునే నువ్వు చేయవద్దు. నేను వందలాది పుస్తకాలు రచించడం ద్వారా వైభవాన్ని పొందడానికి, ఆశ్రమం కట్టడానికి, పైగా కీర్తి సంపాదించడం పైన శ్రద్ధ వహించాను. నువ్వు ఆ పని మాత్రం చేయవద్దు. భగవాన్ తోటే ఉండు, ఎల్లప్పుడూ ఆయనకు విధేయుడవై ఉండు. అరుణాచలం వద్దనే భగవాన్ పవిత్ర పాదరేణువై ఉండు అని ఆయనకి బోధ చేశారు. ఇప్పుడు కృష్ణ భిక్షు అనే ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. వెంకటకృష్ణయ్య ఒక సంస్కృత మరియు తెలుగు పండితులు. ఆయన కృష్ణ భిక్షు అనే పేరుతో ప్రఖ్యాతం చెందారు. కృష్ణ భిక్షు అంటే కృష్ణుడు అనే యాచకుడు అని. చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఆయన తన బాబాయి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ రమణ మహర్షి పటాన్ని చూశారు. ఆయన దాని పట్ల గాఢంగా ఆకర్షితులయ్యారు. ఆయన బాబాయి భగవాన్తో పాటు విరూపాక్ష గుహలో ఉన్నారు. రమణగీతిలోని మొదటి పృచ్ఛకులలో, అంటే ప్రశ్నలు వేసేవారిలో అని ఆయన ఒకరు. కృష్ణభిక్షు వద్ద కూడా రమణగీతి ప్రతి ఒకటి ఉంది. ఆ చిన్న వయసులోనే దాన్ని చాలా ఆసక్తితో చదువుతూ ఉండేవారు. ఆయన చెన్నైలో లా కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక స్నేహితుని ఇంట్లో కావ్యకంఠ గణపతి మునిని కలవడం జరిగింది. కావ్యకంఠుల వారిలోని వక్తృత్వ పటిమ, అణుకువ, విశేష పాండిత్యం గమనించి కృష్ణభిక్షు ఆయన వైపు ఆకర్షితులయ్యారు. ఆ రోజు తన గురువు రమణ మహర్షి గురించి ఎంతో గొప్పగా ప్రశంసించారు కావ్యకంఠుల వారు. ఈయన ఇంత గొప్పవారైతే ఈయన గురువు గారు ఇంకెంత గొప్పవారై ఉంటారో అని కృష్ణభిక్షు ఆశ్చర్యపోయారు. ఈ కలయిక ఆయనలో రమణాశ్రమానికి వెళ్ళాలనే గాఢమైన కోరికను కలగజేసింది. చివరకు ఆయన ఒక స్నేహితునితో కలిసి రమణాశ్రమానికి వచ్చి నిరాడంబరతకు రూపమైనటువంటి భగవాన్ని చూశారు. భగవాన్ చుట్టూ ఉన్న వాతావరణం ఏమీ ఆడంబరం లేకుండా ఆత్మీయతతో కూడి ఉంది. ఆయన గురువుగారిని అడిగారు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించండి, కానీ ముందుగా నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చెబుతాను. నేను గాయత్రి జపాన్ని, ప్రాణాయామాన్ని చేస్తున్నాను. ప్రాణాయామంలో కొన్ని రకాలు నా ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. దయచేసి నాకు మార్గం చూపండి అని భగవాన్ ఆయనతో ఈ విధంగా చెప్పారు. అన్నింటినీ ఆపే, ఎల్లవేళలా అద్వైత దృష్టి కలిగి ఉండు. కృష్ణభిక్షకు దాని పూర్తి అర్థం అప్పట్లో తెలియలేదు. కానీ 1930లో మళ్ళీ ఆయన భగవాన్ని దర్శించారు. ఆ రోజుల్లో భగవాన్ అన్ని సమయాల్లోనూ కలవడానికి వీలుండేది కాదు.
భక్తులు భగవాన్ చుట్టూ కూర్చొని ఆయన కథలు చెబుతున్నా, ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నా, చలోక్తులు విసురుతున్నా నవ్వుతూ చూస్తూ ఉండేవారు ఆయన. తన జీవితంలో అవి మర్చిపోలేని రోజులని కృష్ణభిక్షు నాతో చెప్పారు. ఒక సమయంలో బివి నరసింహస్వామి తన పుస్తకం రాయడం పూర్తి చేసి చదివి తగు సూచనలిమ్మని కృష్ణభిక్షుకు అందజేశారు. శుద్ధానంద భారతి, కావ్యకంఠ గణపతి ముని, బివి నరసింహస్వామి ఈ ముగ్గురిని చూసి భగవాన్ నవ్వారు. ఎందుకంటే వారు ముగ్గురు కలిసి రాజకీయ రంగంలో ఉన్నారు. ఇప్పుడు రాజకీయాలను వదిలేసి ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చారు. బివి నరసింహస్వామి పుస్తకం చూసి ప్రేరణ పొంది తను కూడా భగవాన్ జీవిత చరిత్రను తన మాతృభాష అయిన తెలుగులో రాయాలనుకున్నారు. బివి నరసింహస్వామి గారు వ్రాసిన ఆత్మ సాక్షాత్కారం అను పుస్తకం ఆధారంగా చేసుకొని తను కూడా తెలుగులో భగవాన్ జీవిత చరిత్రను రాశారు కృష్ణభిక్షు. భగవాన్తో కృష్ణభిక్షు అనుబంధం ప్రత్యేకంగా ఉండేది. భగవాన్ గొప్పవారు, ఆయన తండ్రి వలె చూసుకునేవారు. నాకు ఆయన మీద పూర్తి విశ్వాసం ఉంది. నేను శ్రద్ధగా ఆయన మార్గాన్ని అనుసరించాను. నేను భగవాన్ యొక్క చేతుల్లో పూర్తి రక్షణలో ఉన్నాననే భావించాను. నాకే చింతలు లేవు. నేను నా హృదయ స్ఫూర్తిగా ఆయన్ని ప్రేమించాను. నేను ఆయన చెంతనే జీవించాను. ఒకే రూంలో భోజనం చేస్తూ, ఆయనతో పాటే నిద్రిస్తూ, కబుర్లు చెప్పుకుంటూ, చలోక్తులను ఆనందిస్తూ ఉండేవాడిని. కానీ ఎల్లప్పుడూ ఆయన ప్రేమకు, శ్రద్ధకు కట్టుబడి ఉండేవాడిని. పగలు రాత్రి ఆయన నన్ను కనిపెట్టి ఉన్నట్లుగా అనిపించేది. ఆయన మహాచైతన్యం అనే ఒడిలో నన్ను కూర్చుండబెట్టుకొని నా పట్ల ఆయనకు గల నిజమైన శ్రద్ధతో నన్ను ఆధ్యాత్మికంగా ఎదగనిస్తున్నారని అనుకునేవాణ్ణి అని ప్రేమగా జ్ఞాపకం చేసుకున్నారు. ఒకరోజు భగవాన్ కూరగాయలు తరుగుతూ ఉండగా ఆశ్రమ వంటశాలలో కృష్ణభిక్షు నన్ను కూడా సాయం చేయనివ్వండి అన్నారు. ఆయన 3 సార్లు కత్తి తీసుకున్నారు. 3 సార్లు భగవాన్ కింద పెట్టించారు. అదేమని కృష్ణభిక్షు అడిగితే, నువ్వు ఇంటి దగ్గర కూరగాయలు కోస్తావా అన్నారు. నేను ఇంటి వద్ద చేయవలసిన అవసరం లేదు అన్నారు కృష్ణభిక్షు. భగవాన్ నవ్వి, ఏమి ఇక్కడ ఇంటి వద్ద ఉన్నట్లుగా లేవా అని అన్నారు. దీన్ని బట్టి తెలిసిందేమిటంటే, కఠినమైన సాధన చేసేప్పుడు ప్రతి పనిని కర్తృత్వ భావన లేకుండా చేసి ఆత్మగానే నిలిచిపోవాలి. అప్పుడు మీరెప్పుడూ హృదయంలో సహజంగా నేనుగా ఉండిపోతారు. వేరొక సందర్భంలో కృష్ణభిక్షు భగవాన్ ఇలా అడిగారు. భగవాన్, ఇదివరలో మిమ్మల్ని తలుచుకోగానే మీ రూపం కళ్ళ ముందు కనిపించేది. ఇప్పుడు అలా జరగటం లేదు. నేనేం చేయాలి అని. నువ్వు నా పేరును గుర్తుపెట్టుకొని జపిస్తూ ఉండు అని భగవాన్ సలహా ఇచ్చారు.
రూపం కంటే నామం గొప్పది. కొన్ని రోజుల్లో నామం ప్రాముఖ్యత కూడా పోతుంది. నీ ఆధ్యాత్మిక సాధనని కొనసాగించు. అప్పుడు నేను నేను అనే అహం స్ఫురణ ఒక్కటే దానంతట అదే అవిరళంగా నీ హృదయంలో సాగిపోతుంది. భగవాన్ నామరూపాల గొప్పతనాన్ని తిరస్కరించట్లేదు, కానీ అదే సమయంలో ఎప్పటికీ నశించని సద్వస్తువు అయిన అహం యొక్క ప్రాముఖ్యాన్ని నొక్కి చెప్తున్నారు. భగవాన్ మరణించిన తర్వాత అందరూ పాత భక్తుల్లానే కృష్ణభిక్షు కూడా ఆశ్రమాన్ని వదిలి ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి తిరుగుతూ ఔదార్యంతో ఆతిథ్యం ఇచ్చిన స్నేహితుల వద్ద ఉంటూ కాలం గడిపేవారు. నేను ఆశ్రమానికి వచ్చి పాత భక్తులందరినీ వెనక్కు రమ్మని పిలుస్తున్నప్పుడు ఎవరో అన్నారు, కృష్ణభిక్షు మాటేమిటి అని. ఆ పేరు విని నేను ఆయన ఒక బౌద్ధ సన్యాసి అని, భగవాన్ జీవించి ఉన్నప్పుడు ఆయన చనిపోయి ఉంటారని అనుకున్నాను. తర్వాత నాకు ఆయన మునగాల వెంకటరామయ్య గారి కుమార్తె కామాక్షికి బంధువు అని తెలిసింది. నేను ఆమెకు ఉత్తరం రాసి ఆయన అడ్రస్ కనుక్కొని రమణాశ్రమానికి రమ్మని ఆహ్వానించాను. ఆయన ఇక్కడకు వచ్చినప్పుడు నమ్రతతో అన్నారు, గణేశన్, నా వద్ద డబ్బేమీ లేదు, ఏమీ పర్వాలేదు, దయచేసి ఇక్కడే ఉండండి అన్నాను నేను ఆయనతో. ఆయన న్యాయవర్తన ఎంతో గౌరవాన్ని కలిగించేదిగా ఉండేది. ఉదార బుద్ధి గల ఆయన మిత్రుడెవరో ఆయనకు నెలకు 27 రూపాయలు పంపేవారు. ఆయన అందులో నుండి 20 రూపాయలు ఆశ్రమానికి ఇచ్చి మిగిలిన 7 రూపాయలు తను ఉంచుకునేవారు. నాకు ఆయనంటే ఉండే గౌరవము ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయింది. ఈ నిరాడంబరుడైన వ్యక్తి రమణాశ్రమ కిరీటంలోని ఒక మణి వంటి వారు. కానీ ఆయన సాదాసీదాగా ఉండటం వల్ల చాలామంది ఆయన్ను పట్టించుకునేవారు కాదు. కానీ ఈ ఉన్నతుడైన వ్యక్తి భగవాన్ జీవిత చరిత్రను తెలుగులో రాశారు. ఈ గ్రంథం పేరే శ్రీ రమణలీల. ఆయన భగవాన్తో 1928వ సంవత్సరం నుండి కలిసి ఉన్నారు. ఒకప్పుడు ఆశ్రమం యొక్క ధర్మకర్తల సంఘం ఒక తీర్మానం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. అది ఏంటంటే, శాశ్వతంగా ఆశ్రమంలో ఉండేవారు ఆశ్రమంలో ఏ పని చెయ్యనట్లయితే నెలకు 30 రూపాయలు కట్టాలి. కృష్ణభిక్షు నా వద్దకు వచ్చి విచారంతో అన్నారు, నేను ఆశ్రమాన్ని వదిలి వెళ్తున్నాను గణేశన్ అన్నారు. సార్, మీరెందుకు వెళ్తున్నారు అన్నాను నేను ఆశ్చర్యంతో. నేనంత డబ్బు కట్టుకోలేను అన్నాడు. దిగ్భ్రమ చెందిన నేను ధర్మకర్తల వద్దకెళ్ళి నా మనసులో మాట చెప్పాను. ఏమిటి అర్థం లేని పని? ఆయన ఈ ఆశ్రమంలో ఒక నిజమైన మణి వంటి వారు. వాళ్ళు ఆ తీర్మానాన్ని రద్దు చేయడానికి సమ్మతించారు.
ఆయన రమణాశ్రమంలో జబ్బుపడి ఆశ్రమాన్ని వదిలి వెళ్దామనుకున్నారు. నా స్నేహితుడు డాక్టరు, ఆయన దగ్గరకు వెళ్తాను, ఆయన నాకు వైద్యం చేస్తారు అన్నారు. వెళ్ళేటప్పుడు నన్ను కౌగిలించుకొని దీవించారు. అదే ఆఖరి చూపు అవుతుందని నేను అనుకోలేదు. తర్వాత ఆయన చనిపోయారని నాకు వార్త అందింది. ఆయన అంతిమ దినాలను గురించి ఆయన స్నేహితుడైన ఆ వైద్యుడు నాకు ఇలా రాశారు. ఆయన పూర్తిగా స్పృహలో ఉన్నారు. ఎడతెరిపి లేకుండా రమణ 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 అని జపిస్తూనే ఉన్నారు. చనిపోయే చివరి క్షణంలో ఆయన ముఖము కాంతితో వెలిగిపోయింది. ఆయన అవును నేను వస్తున్నాను అన్నారు. భగవాన్ వచ్చి ఆయన్ను తనతో పాటు మూలమైన అరుణాచలానికి తీసుకుని వెళ్ళినట్లు కనిపిస్తుంది. భగవాన్కు అరుణాచలునికి దేశ కాలాలతో నిమిత్తం లేదు కదా. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.